YGN Telugu traveller.
Hi friends, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎన్నో వింతలు, విశేషాలు, అలాగే ఎంతో మహిమ గల అయ్యప్ప స్వామి వారి ఆలయం చూడటానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది 18 కొండల మధ్యలో ఉన్నది ఆలయం. అలాగే ఈ ఆలయానికి ఎన్నో మహిమలు, అలాగే ఎన్నో వింతలు, అలాగే ఎన్నో ప్రకృతితో కూడిన ఆలయం ఫ్రెండ్స్. ఇది కంపల్సరిగా ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తుడు దర్శించవలసిన ఆలయం. చూడటానికి వెళ్దాం రండి, చూపిస్తాను.
ఇలాంటి బ్యూటిఫుల్ జలపాతాలు ఎన్నో మనం వెళ్ళే దారిలో మనకి తగులుతూనే ఉంటాయి. ఇలాంటి ఆహ్లాదకరమైన జలపాతాల దగ్గర వెళ్ళి మనం సంతోషంగా స్నానాలు లేదా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళే దారి. ఈ దారి అంతా కూడా దట్టమైన అడవి మార్గం గుండా, జలపాతాల గుండా సాగుతూ వెళ్తూ ఉంటుంది. ఇలాంటి జలపాతాల దగ్గర జాగ్రత్తగా కూడా వ్యవహరించాలి. ముఖ్యంగా స్నేహితులతో వెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం దారులంటా సాగుతూ ఉండగా ఇలాంటి బోర్డులు మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. మన గమ్యాన్ని ఎటువైపు వెళ్ళాలో చూపిస్తూ మనల్ని గైడింగ్ చేస్తూ ఉంటాయి. 10 కిలోమీటర్లకు ఒకటి, 5 కిలోమీటర్లకు ఒకటి, 15 కిలోమీటర్లకు ఒకటి మన దారిని ఎటువైపు నుంచి ఎటువైపుకి వెళ్ళాలనేది చూపిస్తూనే ఉంటాయి.
ఈ వంతెన మీద నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇటువైపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళకూడదు. మనం ఇటువైపే వెళ్ళాలి. ఇటువైపు వెళ్తేనే మనం గమ్యానికి చేరుకోగలుగుతాం. ఈ బోర్డు సూచించినట్టే మనం ప్రయాణం సాగించాలి. గూగుల్ మ్యాప్ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుంటాం చాలా మంచిది, ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ ఉండదు. అదిగోండి దూరంగా కనిపిస్తుంది కదా, అదే అయ్యప్ప స్వామి వారి ఆలయం. దట్టమైన అడవి గుండా మార్గం గుండా ప్రయాణం చేసి ఈ ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చాక మనం ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా మనం చేసిన ప్రయాణం అంతా కూడా మర్చిపోతాం. అంతా మనోహరంగా అనిపిస్తూ ఉంటుంది ఈ ఆలయం చూడడానికి. ఈ దారి గుండానే మనం వచ్చాం. ఇప్పుడు ఈ ఆలయంలోకి ఎంటర్ అవగానే స్కూటర్ పార్కింగ్, బైక్ పార్కింగ్, అలాగే కార్ పార్కింగ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది. అక్కడ బైక్ కానీ కార్ కానీ పార్క్ చేసి మనం గుడిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇదే గుడిలోకి వెళ్ళే మార్గం. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇదంతా కూడా వాహనాలు నిలిపే స్థలం. వాహనం కానీ కారుకి కానీ ఎటువంటి టికెట్ చెల్లించవలసిన అవసరం లేదు. ఇక్కడ అంతా ఫ్రీ.
ఆలయం ముందు స్వామివారి వాహనం పులి విగ్రహాలు ఇక్కడ నిర్మించడం జరిగింది.
గుడి లోపలికి ఎంటర్ అవగానే పులులు విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇది కొబ్బరికాయలు అమ్మే స్థలం. ఇక్కడి నుంచి ఎదురుగుండా మీకు గుడి వ్యూ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి వారి ఆలయం ఒక ఫ్రంట్ వ్యూ అన్నమాట ఇది ముందు నుంచి.
ఈ ఎడం చేతి పక్కన ఆలయానికి ఎడం చేతి పక్కన వినాయకుడు స్వామివారి ఆలయం ఉంటుంది. అంటే ఓపెన్లోనే ఉంటుంది, తలుపులు అలాంటివి ఏమి ఉండవు. వినాయకుడిని దర్శనం చేసుకొని మనం పైకి వెళ్ళాలన్నమాట. ఆలయం ఎదురుగుండా నుంచుంటే ఎడం చేతి పక్కన వినాయకుడి ఆలయం, కుడి చేతి పక్కన కార్ పార్కింగ్ ఏరియా, మన ఎదురుగా ఆలయం కనిపించడం జరుగుతుంది. ఈ ఆలయం ఎదరి నుంచి ఒక వ్యూ అనమాట. ఎడం చేతి పక్క నుంచి ఆలయం లోపలికి పైకి వెళ్ళాలి, కుడి చేతి పక్క నుంచి ఆలయం బయటికి రావాల్సిన ప్లేస్ అనమాట అది, పైనుంచి కిందకి. ఇదిగోండి, ఇది పైకి వెళ్ళవలసిన మార్గం. ఆ మెట్లంపడ మనం పైకి వెళ్ళాలి దర్శనం చేసుకుంటాకి స్వామివారిని. ఇది అయ్యప్ప స్వాములు లేదా మాలలు వేసిన స్వాములకి మాత్రమే ఓపెన్ చేస్తారు ఆ గేటు మాల టైంలోని. ఇదంతా కూడా ఓపెన్ ఏరియా అనమాట. అదిగోండి, మనం అక్కడి నుంచే పైకి రావడం జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాక, ఎంతో ప్రశాంతత పొందుతాం మనం. కొబ్బరికాయలు కొట్టి పైకి వెళ్ళాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ అన్నదానం కూడా ప్రతిరోజు జరుగుతుంది ఫ్రెండ్స్. పైకి ఇలాగ వెళ్ళాలి. ఇదిగోండి, ఈ మెట్ల ద్వారా ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళవలసి ఉంటుంది. పైన అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉంటుంది. ఇదిగోండి, పైకి ఎక్కాక అయ్యప్ప స్వామి వారి గుడి అనమాట అది, గర్భగుడి. అక్కడ ఫోటోలు వీడియోస్ ఇలాంటివి ఏమీ తీయకూడదు, నిషేధం అనమాట. ఇక్కడ ఏమీ అనుమతులు లేవు ఫొటోస్ అవి తీసుకుంటా గదిని. ఇది గుడి ప్రాంగణం బయట అనమాట. ఇటువైపే మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది దర్శనం చేసుకున్నాక గడియ స్తంభం దగ్గర తీసిన వ్యూ అనమాట. ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. అలాగే ఇక్కడ నేచర్ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. క్లైమేట్ కూడా కూల్గా ఎప్పుడు కూడా చల్లగానే ఉంటుంది. ఇంగోండి, అయ్యప్ప స్వామి వారి మాల ధరించిన వారు ఇడుముడు కట్టుకొని ఎక్కినప్పుడు మెట్లు అనమాట ఇవి. 18 మెట్లు అంటారు కదా ఫ్రెండ్స్. మనసులో ఉన్న బాధలన్నీ స్వామివారికి చెప్పుకుంటూ స్వామివారి పాదాల మీద ముత్యాలు వేయవలసిన ప్లేస్ అనమాట ఇది. ఈ ఉయ్యాల్లో ఉన్నదే మణికంఠ స్వామివారు. స్వామి ఉన్న ఉయ్యాల్ని ఊపుతూ కూడా మన కోరికలు కోరుకోవచ్చు. అలా ఊపుతూ కోరికలు కోరుకుంటే కంపల్సరిగా మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ నమ్మకం. ఇది అన్నదానానికి డబ్బులు విరాళాలు ఇచ్చే ఏరియా. అలాగే ప్రసాదం కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి, స్వామివారు మణికంఠ రూపంలో ఉన్న అన్నమాట. ఇదే కుమారస్వామి వారి ఆలయం. ఎడం చేతి పక్కన ఉంటుంది. స్వామి గర్భగుడికి ఎడం చేతి పక్కన కుమారస్వామి ఆలయం ఉంటుంది. ఇదిగోండి, దర్శనం అయిపోయాక బయటికి వెళ్ళవలసిన ప్లేస్ అన్నమాట ఇది. దట్టమైన అరణ్యాల మధ్యన ఉన్న అయ్యప్ప స్వామి వారి ఆలయం ఫ్రెండ్స్ ఇది. ఈ ఆలయానికి చుట్టుపక్కల 18 కొండలు ఉన్నాయని ఎప్పటి నుంచో ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. ఆ ఆలయం కనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్, ఆ ఆలయం గురించి మీకు ఎదర చెప్తాను. ఆ ఆలయమే స్వామివారిని చేసుకోపోయే భార్య వారి ఆలయం అది కనిపిస్తుంది కదా, వివరంగా చెప్తాను పదండి. ఇది ఆలయం కింద మనం దర్శనం చేసుకున్నాక ప్రసాద కౌంటర్ అన్నమాట. ఇక్కడ డబ్బులు చెల్లించి ప్రసాదం తీసుకోవాలి. స్వామివారి ప్రసాదం ఇచ్చే కౌంటర్ అన్నమాట. ఇదంతా కూడా గుడి చుట్టుపక్కల ఉన్న గార్డెన్. ఎంతో బ్యూటిఫుల్గా కమిటీ వారు ఈ గార్డెన్ని చక్కదిద్దడం జరిగింది. ఇది బయటికి వచ్చే మార్గం. దర్శనం అయిపోయాక ఆ మార్గం గుండా మనం రావాలి. ఇది స్వామివారి కోనేరు అన్నమాట. మన గార్డెన్లోనే నిర్మించడం జరిగింది. ఇక్కడ మాలికాపురత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఉంది. ఇది కంపల్సరిగా దర్శించుకోండి. ఆలయం నుంచి కొంచెం దూరంలోనే ఈ ఆలయం కలదు. ఎందుకు దర్శించుకోవాలంటే ఈవిడ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకుంటానికి అప్పటి నుంచి పట్టుపట్టి ఎప్పుడైతే కన్యస్వాములు నీ ఆలయానికి దర్శించుకోవడానికి రారో ఆ రోజున నువ్వు నన్ను వివాహం చేసుకోవాలని వరం పొందిన ఒక రాక్షసి జాతికి చెందిన అమ్మవారు అన్నమాట ఈవిడి. ఎప్పుడైతే కన్యస్వాములు రారో ఆ రోజుని అమ్మవారు స్వామివారిని వివాహం చేసుకుంటారు. అమ్మవారి దర్శనం చేసుకోండి దగ్గర నుంచి. ఇదిగోండి అమ్మవారి యొక్క రూపం. ఈ ఆలయం కార్తీక మాసంలోనూ అలాగే సంక్రాంతి టైంలోనూ అస్సలు ఖాళీ ఉండదు. అలాగే రద్దీగా ఉంటుంది. స్వామి మాలల టైంలో అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. మాలలు తీయడానికి అలాగే మాలలు వేయటానికి కూడా ఇక్కడికి స్వాములు చాలామంది వస్తూ ఉంటారు. ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చిన స్వామిలకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఇక్కడ రాత్రిపూట వసతి సౌకర్యం కూడా ఉంది. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడ 18 కొండల మధ్యలో స్వామివారి ఆలయం ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అన్నమాట. ఇరువైపులా కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు స్వాములైనా భక్తులైనా కూడా. ఇక్కడ 18 మెట్లకి ఆ పక్కన ఈ పక్కన కూడా టెంకాయలు కొడుతూ ఉంటారు. స్వామివారికి నైవేద్యాలు పెడుతూ ఉంటారు.
ఎడం చేతి పక్క నుంచి దర్శనం చేసుకుంటాకు వెళ్ళాలి. కుడి చేతి పక్క నుంచి స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చే మార్గం ఉంటుంది. ఇది 18 మెట్లు అన్నమాట. స్వామిలు ఇడుముడి కట్టిన స్వామిలు ఎక్కడానికి మాత్రమే అవకాశం ఉన్న మెట్లు ఇవి, 18 మెట్లు అన్నమాట. ఈ మెట్లు గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయం రాజమండ్రి నుంచి 92 కిలోమీటర్ల దూరంలో, అలాగే అన్నవరం నుంచి అయితే 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి 3 దిక్కులుగా రావచ్చు. అన్నవరం నుంచి రావచ్చు, అలాగే ఏలేశ్వరం వెళ్ళి ఏలేశ్వరం నుంచి కూడా రావచ్చు, రాజమండ్రి వైపు నుంచి కూడా రావచ్చు. ఈ ఆలయానికి ముందు తగిలే గ్రామ దేవత అన్నమాట ఈవిడి. కంపల్సరిగా దర్శించుకోండి. ఇంకా ఈ వీడియోలో ఊరు ఎలా వెళ్ళాలి, ఈ ఆలయాన్ని ఎలా దర్శించుకోవాలి అనే విషయాలకు వస్తే రాజమండ్రి నుంచి 91 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. అలాగే అన్నవరం నుంచి 26 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఏలేశ్వరం గ్రామం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ కానీ టవర్స్ కానీ ఏమీ పనిచేయవు. ప్లీజ్ దయచేసి డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ట్రావెల్ మ్యాప్ని. అలాగే ఆలయం తెరిచి వేళలు ఉదయం 5:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఆలయం తెరిచి వేళలు. అలాగే క్లోజింగ్ టైం వచ్చి, ఆలయం మూసి టైం వచ్చి సాయంత్రం 7 గంటల నుంచి ఆలయం ఓపెన్లో ఉండదు. ఇక్కడికి రావడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏమీ ఉండదు. ఓన్ వెహికల్లోనే రావాలి, సొంత వాహనంలోనే ఇక్కడికి ప్రయాణం చేయాలి. అలాగే ఇక్కడ దర్శనానికి టికెట్స్ ఏమీ అవసరం లేదు. ఇలాగే ఇక్కడ పార్కింగ్ చేయడానికి బండికి కూడా ఏ విధమైన డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదు. ఇక్కడికి ఒకరు కానీ ఇద్దరు కానీ ఎటువంటి పరిస్థితుల్లో రావద్దు. ఎందుకంటే ఇది దట్టమైన అడవి గుండా మార్గం ఉంటుంది. అందుకనే ఎటువంటి పరిస్థితుల్లో ఒకరు ఇద్దరు రావద్దు. ముగ్గురు కానీ నలుగురు కానీ ఒక గ్యాంగ్ లాగా ట్రావెల్ చేస్తే ఎటువంటి అసౌకర్యం మనకి ఉండదు. అలాగే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ప్రయాణం కూడా మనకు తెలియకుండా సాగుతుంది, ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. Thank you watching my video.